సీతాదేవి తన అవతారం చాలించినప్పుడు తన మాతృమూర్తి అయిన భూమాతలో ఐక్యమైంది అన్న విషయం భక్తులందరికీ తెలుసు. కానీ ఆ ప్రదేశం ఎక్కడుందో చాలామందికి తెలియకపోవచ్చు. మరి అది ఎక్కడ ఉంది, ఒకసారి వాటి విశేషాలు ఏమిటి మనం చూద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు మరియు అమ్మవారు ఎక్కడైతే భూమాతలో ఐక్యమైన ప్రదేశాన్ని కూడా మనం ఇప్పుడు వీక్షించవచ్చు. సీతామడి మనం చూసే ముందు శ్రీ అభయాంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఈ ద్వారం గుండా లోపలికి వెళ్తే మనకు కనిపిస్తుంది. ఇలా మనం లోపలికి వెళ్ళగానే గోడలపైన స్వామివారి చిత్రపటాలు అందంగా భక్తులకు కనువిందు చూ కనువిందు చేస్తూ ఉంటాయి. వాటి వాటిని చూడడం వల్ల సీతారామాయణుని జీవిత చరిత్ర మనకు కనుల విందుగా స్పష్టంగా అగుపిస్తుంది. దాన్ని చూడడం వల్ల కథ వృత్తాంతం మొత్తం మనం తెలుసుకునే విధంగా అందంగా ఇలాంటి చిత్రపటాలు అక్కడక్కడ పెట్టడం జరిగింది. వాటిని చూస్తే మీరు కూడా రామాయణ వృత్తాంతం కనుల విందుగా అర్థమయ్యే విధంగా రూపుదిద్దుకున్న చిత్రపటాలను మీరు వీక్షిస్తున్నారు. చూడండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని నిత్యం నామస్మరణ చేస్తూ దర్శనమిచ్చే అభయాంజనేయ స్వామి వారిని కూడా మీరు కనుల విందుగా దర్శనం చేసుకొని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. జై శ్రీరామ్. ఇక్కడ అత్యంత సుందరంగా అందంగా చెక్కబడిన శిల్పము సీతమ్మ వారిని దర్శించుకోవచ్చు. అలాగే హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. శివుడిని మించిన దైవం మరొకటి ఏదీ లేదు. అలాంటి శివయ్య దర్శనం కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ. శివుడిని మించిన దైవం మరొకటి ఏదీ లేదు. అలాంటి శివయ్య దర్శనం మీరు కూడా చేసుకోండి. ఓం నమ శివాయ.
పాప.
ఇక విషయానికి వస్తే ప్రయాగ్రాజ్లో పుణ్య స్నానం ఆచరించిన వేలాది మంది భక్తులు ఈ సీతామడి ప్రదేశాన్ని చేరుకుంటారు. ఇది ప్రయాగ్రాజ్కు అతి సమీపంలో ఉంటుంది. ఇక స్మారక విషయానికి వస్తే అది ముచ్చటగా రెండంతస్తుల నిర్మాణంపై ఉంటుంది. పై అంతస్తులో అద్దాల మంటపంలో అందంగా అమ్మవారు పాలరాతి విగ్రహంతో శిల్పి తయారు చేయబడి ఉంటుంది. అలాగే కింది భాగంలో జీవకళ ఉట్టిపడే విధంగా సాక్షాత్ అమ్మవారే ఇప్పుడు కనిపిస్తున్నారా అనే విధంగా మనకు అక్కడ కనిపిస్తుంది అమ్మవారి విగ్రహం. ఆ ప్రదేశంలో భూమి రెండుగా చీలి అమ్మవారు అందులోకి వెళుతున్న దృశ్యాలను చూసిన భక్తులు బాధతో కన్నీరు మున్నీరవుతారు. అలాంటి బాధాకరమైన సంఘటన నుంచి కోలుకోలేక కొంతమంది భక్తులు అక్కడనే ఆలోచిస్తూ ఉండిపోతారు. అలాంటి సన్నివేశాన్ని ఎవరు చూసినా ఎంతటి వారికైనా బాధ కలగక మానదు. అదేవిధంగా వెనుక గోడల పైన ఆ సంఘటనను చూపిస్తున్న సన్నివేశపు దృశ్యాలు కూడా మనకు అగుపిస్తూ ఉంటాయి. మీరు కూడా వారణాసి, ప్రయాగ్రాజ్ అలాంటి పుణ్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు దగ్గరలో ఉన్న ఈ సీతామడిని కూడా వీక్షించండి.